మంచి రెసిపీ అండి, అటుకులు poha అనమాట. ఒక 1.5 కప్పు అటుకులు తీసుకున్నాను. దీన్ని ఏంటంటే బ్లెండర్తో వేసేసి కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో 2 స్పూన్స్ ఏమో కార్న్ఫ్లోర్ కలిపానండి. కార్న్ఫ్లోర్ లేకపోతే కనుక మైదా కలుపుకోండి. ఒక పెద్ద సైజు బంగాళదుంప అనమాట, పెద్దది చెప్తే చిన్నది తీసుకోండి 2. దీన్ని పచ్చిగానే గ్రైండ్ చేసేసి ఇందులో ఏంటంటే రెడ్ ఫ్లేక్స్ అండి, నెక్స్ట్ ఏమో కొత్తిమీర, ఉప్పు రుచికి తగ్గట్టు. ఈ ఆలు ఏమో ఇలాగ గ్రైండ్ చేసేసుకుని వాటర్ కలపద్దు, అదే వాటరీగా వస్తుందన్నమాట. ఈ అటుకుల్ని చపాతీ ముద్దలాగా అనమాట ఈ పౌడర్ని కలుపుకోవాలి. మనకి చపాతీ ముద్దలాగా కావాల్సినంత వాటర్ అప్పుడు మిక్స్ చేసుకోవచ్చు. ఆలు వేసిన తర్వాత వాటర్ మిక్స్ చేసుకోండి, లేకపోతే పలచగా అయిపోతుంది. ఇందులో స్టఫ్ చేసుకునే ఆలు కూర అనమాట. ఒక 2 ఆలు నేను ఏంటంటే కుక్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు పెనం కాలేసి అందులో మనం ధనియాలు, జీలకర్ర, అల్లము ఇవి గ్రైండ్ చేసేసి నూనె వేసి పెనంలోను ఇంగువ వేసేసి ఈ పొడి కూడా వేసి గ్రైండ్ చేయాలండి. తర్వాత ఈ మెత్తగా ఉన్న ఆలూని తీసుకొచ్చి ఇందులో కలిపేసేసి కొత్తిమీర, క్యాప్సికము, నెక్స్ట్ ఏమో ఆమ్చూర్ పౌడరు అన్నీ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే కనుక లెమన్ వేసుకోండి, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా చాలా బాగుంటాయండి. పిల్లలు ఉంటే కనుక వేసుకోవద్దు. శనగపిండి వేసి కొంచెం వేయిస్తే కనుక ఆ శనగపిండి వాసన చాలా బాగుంటుందన్నమాట. మనకి మోల్డింగ్ కూడా బాగుంటుంది, బాగా మంచిగా వస్తుంది అనమాట. ఈ ఆలు స్టఫ్ చేసేసి ఆ అటుకులు దాంట్లోనూ ఆ చపాతీలాగా చేసుకుని అందులో స్టఫ్ చేసేయాలండి. ఇలా గుంత పొంగనాలు వంగ ప్లేట్ పెట్టుకుని అందులో వేయించేసుకోవడమే. ఆయిల్ ఎక్కువ పట్టదండి, పిల్లలకి బాక్సులు పెట్టి ఇవ్వచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒక టైప్ ఆఫ్ బోండాలాగా ఉంటుందన్నమాట, కానీ డిఫరెంట్గా ఉంటుంది. పైన అటుకులు ఉండడం, ఆలు ఉండడంతో క్రిస్పీగా ఉంటుందన్నమాట.